బీఎస్ఆర్ వార్తలకు స్వాగతం. దక్షిణాఫ్రికాలో కిడ్నాప్ అయిన ప్రవీణ్ కుటుంబాన్ని పరామర్శించిన ఎమ్మెల్యే కుంభం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలంలోని బండ సోమరం గ్రామానికి చెందిన మహేశ్వరి జంగయ్య దంపతుల కుమారుడు ప్రవీణ్ ఏడాది క్రితం బోర్వెల్ పనిచేసేందుకు వెళ్లాడు. గత నెల ఇరవై మూడు దక్షిణాఫ్రికా దేశంలోని మాలి రాష్ట్రో కోబ్రీలో రూబీ బోర్వెల్ సంస్థలో పనిచేస్తున్న ప్రవీణ్కు జేఎన్ఐఎం ఉగ్రవాదులు కిడ్నాప్ చేశారు.
తెలంగాణ
మాలే సార్, కానీ ఏరియా సార్.
బొమాకో. ఇది మన సరే ఏమేమి జరిగింది ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు? మేము మాకు గ్రామ పంచాయతీ మొన్ననే చెప్పారు నా గ్రామ పంచాయతీ.
అవును సార్, మొన్ననే అయితే మన పది రోజుల దాకా మన మీద వాళ్ళు ఏమన్నారంటే ఓనర్లు బయటికి ఇష్యూ అయితే మళ్ళీ వాళ్ళు ఏమన్నా చేస్తారని మనకి భయం పెట్టారు.
అవును, ఆ రోజు మాట్లాడించారు, మళ్ళీ ఆయనతో మాట్లాడించారు ఆ రోజు.
జంగే జంగే లెన్స్ వస్తుంది, లెన్స్ వస్తుందా?
నేనే
లెన్స్ వస్తుంది కొంచెం వెనక బ్యాక్ సైడ్.
ఆ రోజు ఇన్ఫర్మేషన్
ఇవాళ ఇండియన్ ఎంబసీ నుంచి ఒక మెయిల్ వచ్చింది సార్. మన పిల్లలందరూ జీమెయిల్ ఫార్వర్డ్ చేసారు అందరూ. మెయిల్ వచ్చింది అంటే ఎగ్జాక్ట్ వాళ్ళే ఎత్తుకోయారన్న వాళ్ళే తీసుకుపోయారన్న క్లారిటీ లేదు.
ఏమని వచ్చింది?
అయినా సరే మనం ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి.
ఎన్ని రోజులైంది ఇప్పటికి?
ఇప్పటికి సెవెంటీన్ డేస్ అవుతుంది సార్.
కానీ మొన్న రోజు ఊరు ఎదురు అవుతుంది నాకు.
ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఎందుకు తీసుకుపోయారు ఏమో?
ఇంకా అది మనకి ఏం తెలియదు
వాడు కిడ్నాప్ చేస్తారు.
తీసుకుపోయి డబ్బులు వస్తుంది సార్.
అక్కడ ఆడున్న ప్రకారం
ఎన్ని రోజులైంది ఇప్పటికి?
సెవెంటీన్ డేస్
వాళ్ళ ఏం పేరు?
ప్రవీణ్.
ఎన్ని రోజులైంది?
సెవెంటీన్ డేస్ అయింది సార్, పదిహేడు రోజులు.
పదిహేను రోజులు Twenty third November twenty third
Last month twenty third.
ఇక వస్తాడు కదా, ఫోన్ వస్తానంటే ఎదురు చూస్తాను సార్ అక్కడ.
అదే
హలో,
తెలుసుకొని జర చూడు సారు మాకు.
ఏం పేరు అంటే మన
జంగే జంగే సార్, మా మామనే నల్లమాస్ జంగయ్య.
అదే
కానీ ఆయన అందరూ కూడా జర తీసుకొని నా కొడుకు వచ్చేటట్టు ప్రయత్నం చేయరు.
నేను చూస్తున్నామ్మా.
నా కొడుకు ఏ విధంగా
నేను ఆ కిషన్ రెడ్డి గారికి కూడా, సెంట్రల్ మినిస్టర్ గారికి చెప్తా, ఆయన వారికి కూడా చెప్తాం, కలుస్తాం పర్సనల్గా.
మీరే సార్ మీరు సార్ సార్.
మా నాకు వాట్సాప్లో పెట్టు ఇది ఇన్ఫర్మేషన్. ఏ ఫోన్కి వెళ్ళి పెడతారు? నీ ఫోన్కి వెళ్ళి పెడతారు, నీ ఫోన్కి వెళ్ళి పెట్టు.
నా ఫోన్ కదా సార్.
నేను సో that ఈ డీజీపీలో కూడా ఇన్ఫర్మేషన్ ఆ పేరు రాయండి.
తీసుకొని జర అందరూ కూడా మీరు చూడుర్రు నాయన.
ఇది మన నేమ్ ఏం పేరు అంటే Praveen. Praveen so and so ఎప్పుడు అయిపోయింది place, name of the place ఇవ్వని చెప్తే ఖచ్చితంగా పర్సూ చేద్దాం,
అన్న
సీఎం గారి దృష్టి దాకా తీసుకువెళ్ళి ఖచ్చితంగా
తీసుకెళ్తాం. లేలే ఇది మాట్లాడదాం, దీన్ని దీన్ని టేకప్ దీన్ని టేకప్ చేస్తాం.
జర మీరు ఎట్లా అన్నా మీతోటి అవుతుంది అన్న. చూడుర్రు మీరు అందరూ కూడా, మీకు అందరు బిడ్డలు అంటారు.
ఇప్పుడు ఎంత ఇద్దరు అయిపోయినరా?
ఇద్దరు, ఒక ఆయన మన సత్యసాయి జిల్లా కదిరి సైడ్.
ఆయన అది కూడా దొరకలే.
ఇప్పుడు ఇద్దరు సార్, ఇద్దరు ఉంటారు సార్, ఒక డ్రిల్లర్, ఒక సూపర్వైజర్.
ఇ- ఇద్దరు పట్టుకోపోయారు.
ఇప్పుడు వాళ్ళు ఆపి బోరింగ్ బోరింగ్
ఏ బోరింగ్ బండి మీద డ్రిల్లింగ్.
ఢిల్లీ ఆ ఢిల్లీ.
ఆ ఓనర్ ఎక్కడ? ఆయన అక్కడ ఆయనేనా?
ఓనర్ మన చౌటుప్పల్ పక్కన మసీదు కూడా శ్రీనివాస్ రెడ్డి.
అసలు ఏం పేరు? ఆయన ఏమంటాడు మరి?
ఆయన ఇంకా అదే అంటుంటారు సార్, వాళ్ళ నుంచి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మేము రెడీగానే ఉన్నాం, తీసుకురానికి కూడా రెడీ ఉన్నాం అంటున్నారు. ఇంకా మనకి ఇన్ఫర్మేషన్ కోసం.
సరే, కొంచెం ఓపిక పట్టండి. ఆ? నేను మాట్లాడతాను. మంచి మంచిది.